ఆటో వాళ్ళకి సహకరించాలి, కూడా సహకరించాలి. మరొకటి ఏంటంటే ఫిట్నెస్ అనేటువంటిది ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చారు. ప్రైవేట్ వాళ్ళకి ఈ బండి తీసుకెళ్తున్నాడు, ఆ రోజు పని జరగకపోతే మరుసటి రోజుకు వాయిదా వేస్తున్నాడు, మొదటి రోజు చలానా కడుతున్నాడు. మొన్న రెండో రోజు మూడో రోజు వెళ్తే మళ్ళా ఇంకొకసారి చలానా కడుతున్నాడు.
ఖాళీగా ఆపాలి కదా, కస్టమర్ తెలియదు కదా.
ఈ మధ్యన రోడ్డు రవాణా కార్మికుల అఖిల భారత మహాసభ వేదన జరిగింది. నేను అక్కడ ట్రాన్స్పోర్ట్ దాంతోపాటు మధ్యప్రదేశ్లో ఉంది, బీహార్లో ఉంది, ఆంధ్రప్రదేశ్లో లేదు. ఒక వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుతున్నాం. డ్రైవర్కి యాక్సిడెంట్ అయితే ఇన్సూరెన్స్ కల్పించాలి. ఆ రకంగా ఇతర రాష్ట్రాలు చేస్తున్నారు. యాక్సిడెంటల్ డెత్ జరిగితే 10 లక్షలు ఇస్తున్నారు. డ్రైవర్ పిల్లలకు చదువుకోవడానికి స్టైఫండ్ ఇస్తున్నారు. యాక్సిడెంట్లో కాలు చెయ్యి విరిగితే సౌకర్యం అందజేస్తున్నారు. ఈ పనులన్నీ రాష్ట్ర ప్రభుత్వం చేయాలని చెప్పి కోరుతున్నాం. రాష్ట్ర ప్రభుత్వం ఏ రాజకీయ పార్టీ అధికారంలో ఉందనేది ఇక్కడ పాయింట్ కాదు, కానీ డ్రైవర్ల సౌకర్యం కోసం ఈ పనులన్నీ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతున్నాం. ఈ సమస్యల మీద చర్చించడం కోసం ఈ నెల 24వ తారీఖుని ఒంగోలులో ఒక రాష్ట్ర స్థాయి సమావేశం కూడా జరుగుతుంది. లోపే పరిష్కారం చేస్తే సంతోషం, లేకపోతే రాష్ట్ర స్థాయి కార్యాచరణ ప్లాన్ చేస్తామని చెప్పి తెలియజేస్తాం.